పూర్తిగా సిల్వర్ కలర్లో ఫ్లవర్ పాట్స్ వస్తుందండి. చక్రాల్లో మీకు సింగర్ అని మ్యూజిక్ వస్తుందండి. పెన్సిల్స్ అంటేనే భయపడతారు, కానీ ఇది చాలా సేఫ్టీ ఉంటుంది, చాలా ఈజీగా కూడా ఉంటుంది పిల్లలకి. ఫ్లవర్ పాట్స్లోనే ఇవి టిన్ వస్తుందండి. ఈ టిన్లో అంటే ఒక చిచ్చుబుడ్డే ఉంటుంది, కానీ మూడు రకాలుగా కలర్స్, క్రాక్లింగ్ ఇవన్నీ కూడా వస్తుంది. పెన్సిల్లోనే లేజర్ బీమ్ అని కొత్తగా వచ్చిందండి. Guruswamy fifteen shots, thirty shots, one twenty shots అన్ని గురుస్వామి కంపెనీదే వస్తుంది. లక్ష్మిలోనే సిక్స్ ఇంచ్ మెగా లక్ష్మి అని గోల్డ్ కలర్లో వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా లక్ష్మిలో ఒక వెరైటీలు ఆల్రెడీ చెప్పాము. ఇది స్వాడ్ అని కత్తి టైప్లో వస్తుంది పెన్సిల్, ఐదు పీసులు వస్తుందండి. ఇది చూడండి, ten colours ten match boxes వస్తుంది. ఇది మెగా మ్యాచెస్ అని ఉంటుంది. ఫ్యాన్సీ ఐటము ఫ్లవర్ పాట్స్లోనే జక్కాస్ అని గోల్డ్ కలర్లో వచ్చి క్రాక్లింగ్ వస్తుందండి ఫ్లవర్ పాట్స్. మరి ఇది అట్లే గొడుగులాగా కిందికి దిగుతుంది. దానిలో స్పార్క్స్ వచ్చి గోల్డెన్ కలర్ స్పార్క్స్ వచ్చి చాలా అందంగా కూడా ఉంటుంది, చాలా హైట్ కూడా వెళ్తుంది. నమస్కారం, నేను మీ Ranga Srihari, seven hills fire works నుండి. గతంలో కూడా మీరు మాకు చాలా సపోర్ట్ చేశారు, మా దగ్గర నుంచి కొన్న వాళ్ళందరికీ కూడా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. మరి మీకు అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. గతంలో మా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ సంవత్సరం ఇంకా అది కాక అదనంగా మళ్ళీ ముప్పై వెరైటీస్ దాకా ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ కూడా వచ్చేసాయి. దీంట్లో మళ్ళీ గద అని, బస్ అని, ప్లస్ త్రిశూలం అని, సిలిండర్ బాంబ్ అని, అంటే సిలిండర్ బాంబ్ అంటే స్మోక్ వచ్చి మళ్ళీ పేలి కాగితాలన్నీ వస్తుంది. ఇలా రకరకాల వెరైటీస్, అది కూడా దగ్గర దగ్గరగా డెబ్బై నుంచి ఎనభై వెరైటీస్ దాకా ఫ్యాన్సీ ఐటమ్సే ఉన్నాయి. ఎస్పెషల్లీ చిల్డ్రన్స్కు చాలా ఉపయోగపడే ఐటమ్స్ ఉన్నాయి. నాణ్యమైన ధర మరియు క్వాలిటీ ఉన్నది. మీకు ధరలు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా అతి తక్కువ ధరకే అందిస్తున్నాము. రీటైల్ అది కూడా హోల్సేల్ రేట్లకే రీటైల్ ఇస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు షాప్ని సందర్శించండి. ఇంద్రేశం దగ్గర ఒక షాపు, మియాపూర్ దగ్గర ఒక షాపు, మర్చిపోకండి. అందరూ ఈసారి కూడా ఇంత మునుపు ఏ విధంగా ఇచ్చారో అదేవిధంగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ Ranga Srihari, seven hills fire works. One by one fancy items అన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వెరైటీ హై వోల్టేజ్. ఇవి ఏమంటే పూర్తిగా సిల్వర్ కలర్లో ఫ్లవర్ పాట్స్ వస్తుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది. మనం గోల్డ్ కలర్లోను సిల్వర్ కలర్లో కలర్లోను ఫ్లవర్ పాట్స్ అనేది రియల్గానే చాలా చాలా బాగుంటుంది. అది ఆ ఫంక్షన్ చూస్తే మీకు అది తెలుస్తుంది. నెక్స్ట్ కలర్ కోటిలో డీలక్స్ మీకు అందరికి తెలిసిందే. ఇకపోతే ఫ్లవర్ పాట్స్లోనే సింగిల్ పీసు కాక్టైలు ఒకే పీసులో మూడు వెరైటీస్ వస్తుంది. ఇది ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. చక్రాల్లో మీకు సింగర్ అని, సింగర్ అంటే మ్యూజిక్ వస్తుందండి. తర్వాత ఇంకా మీరు బడా పీకాక్ అన్నీ ఆల్రెడీ చూశారు, ఇంతకు మునుపు కూడా మా దగ్గర కొన్నారు. ఇక పెన్సిల్స్లోనే అంటే పిల్లలకి, చిన్న పిల్లలకి చాలా సేఫ్టీగా ఉండే పెన్సిల్స్ చాలా బాగుంటుంది ఇవి. కర్ణాటాచెస్ అని పెన్సిల్స్ అంటేనే భయపడతారు, కానీ ఇది చాలా సేఫ్టీ ఉంటుంది, చాలా ఈజీగా కూడా ఉంటుంది పిల్లలకి. మరి సెల్ఫీ స్టిక్ కూడా అంతే అండి, మీకు పెన్సిల్ టైపే వస్తుంది. మరి ఈ గోల్డ్ కలరు ఫ్లవర్ పాట్స్ అండి, ఇది ఇది కలర్స్ గోల్డ్ వస్తుంది. ఇంకా చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేసేది బస్ అండి, ఇది బాగా ఫ్లవర్స్ వస్తుంది, చిమ్ముతూ వస్తుంది. ఇకపోతే ట్రై కలరు ఫౌంటైన్ అని ఫైవ్ పీసెస్ ఉంటుంది, ఐదు ఐదు రకాల కలర్స్ వస్తుంది. నెక్స్ట్ ఈ ఫ్లవర్ పాట్స్లోనే ఇవి టిన్ వస్తుందండి. ఈ టిన్లో అంటే ఒక చిచ్చుబుడ్డే ఉంటుంది, కానీ మూడు రకాలుగా కలర్స్, క్రాక్లింగ్ ఇవన్నీ కూడా వస్తుంది. ఇవన్నీ కూడా సైజులు బట్టి ఉంటుంది. దీంట్లో మళ్ళీ కోన్ అని కూడా వస్తుంది. తర్వాత ఇంకా మీరు పీకాక్లో కూడా మీకు తెలిసిన విషయమే, మీరు చూశారు. పెన్సిల్లోనే లేజర్ బీమ్ అని కొత్తగా వచ్చిందండి. అలాగే ఫోర్ ఇంటూ ఫోర్ వీల్ అని ఒకే చక్రము, సింగిల్ పీ పీస్ అండి. ఇది చక్రము నాలుగు రకాలుగా తిరుగుతుంది. నెక్స్ట్ ఇక మీకు రింగ్ క్యాప్స్ ఇవన్నీ కూడా మీరు చూసినారు. తర్వాత Guruswamy fifteen shots, thirty shots, one twenty shots అన్ని గురుస్వామి కంపెనీదే వస్తుంది. ఇంకా మీకు గురుస్వామిలోనే నెంబర్ వన్ ఐటమ్స్ అండి ఇవి. కామెట్స్ అనేది చాలా చాలా బాగుంటుంది. ప్లస్ ప్యాకింగే కాదు, ఫంక్షన్ కూడా చాలా హైలైట్గా ఉంటుందండి. తర్వాత మీకు టెన్ ఇంటూ టెన్ షార్ట్స్ అని ఇది ఆ షార్ట్స్ వెరైటీలో పదిసార్లు ప అంటే ఒక రౌండ్ పదిసార్లు అని పదిసార్లు పది ఇంటూ పది వంద షార్ట్స్ వస్తుందండి ఇది. ఇంకా మీకు చాలా దీపం అని చాలా వెరైటీస్ కూడా వస్తున్నాయండి. ఇక్కడ మనకు లక్ష్మీ టపాసులోనే గోల్డ్ లక్ష్మి అనేసి చాలా మంచి సౌండ్ వస్తుంది. మళ్ళీ లక్ష్మీలోనే సిక్స్ ఇంచ్ మెగా లక్ష్మి అని గోల్డ్ కలర్లో వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా లక్ష్మీలో ఒక వెరైటీలో. మళ్ళీ ఇంకా బాహుబలి అని యాక్చువల్గా ఇది సుతిల్ టైప్లో వస్తుందండి, సౌండ్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మీరు తీసుకుంటే ప్యారెట్స్ అని ఇవన్నీ కూడా చాలా కురివి అని ప్యారెట్ అవన్నీ కూడా మామూలు వెరైటీస్ బాగుంటుంది. ఇంకా సుతిల్ బాంబుల్లో హైడ్రోజన్ బాంబు అని, నెక్స్ట్ నాజీ బాంబు అని కంపెనీది మనకు కారోనేషన్ కంపెనీదే వస్తుందండి. సుతిల్ టైప్లో చాలా వస్తుందండి మీకు. ఇకపోతే సుతిల్లోనే కింగ్ ఆఫ్ కింగ్ అని అద్భుతంగా ఉంటుందండి. ఇది సౌండ్ కూడా చాలా డిజిటల్ బాంబ్ సౌండ్ వస్తుందండి. కింగ్ బాంబే ఆల్రెడీ చెప్పాము. ఇది స్వాడ్ అని కత్తి టైప్లో వస్తుంది, పెన్సిల్ ఐదు పీసులు వస్తుందండి. నెక్స్ట్ ఇది దీపములు ఇవన్నీ కూడా ఉంటుందండి. ఆ ఫోర్ ఇంచ్ కామెంట్స్ కూడా మీకు చూపించాను. ఫ్లవర్ పార్ట్స్లో టిన్లు ఉన్నాయండి. ఈ టిన్స్ కూడా వెరైటీస్ ఉంటాయి. లేకపోతే ఇంకా మీకు ఫోటో ఫ్లాష్లో వస్తుంది అది. ఇవన్నీ ఇవన్నీ కూడా టిన్ బీర్లే అండి. ఇంకా థర్టీ షార్ట్స్ అని షార్ట్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. Four inch comets, five inch comets అన్నీ ఉంటాయండి. మ్యాచ్ బాక్స్లోనే ల్యాప్టాప్ సైజ్ వస్తుందండి. ఇవి చూడండి, ten colours ten match boxes వస్తుంది. ఇది మెగా మ్యాచెస్ అని ఉంటుంది. ఇకపోతే మీకు చక్రాలు ఫ్లో స్పెషల్ అని, చక్రాలు బిగ్ అని, నెక్స్ట్ ఫ్లవర్ పార్ట్స్లో కూడా ఫ్లవర్ పార్ట్స్ బిగ్ అని వస్తుంది.
ఇది కాక మళ్ళీ ఫ్లవర్ పాట్స్ అశోక కలర్ కోటి, కలర్ కోటిలోనే డీలక్స్ వస్తుంది, కలర్ కోటి వస్తుంది. ఫ్లవర్ పాట్స్లోనే ట్రై కలర్ అని ఫైవ్ పీసెస్ కలర్ వస్తుందండి. ఇకపోతే తాళ్ళు మీకు ట్వింక్లింగ్ స్టారు నాలుగు అడుగుల తాళ్ళు, ఒకటిన్నర అడుగు తాళ్ళు ఉంటాయండి. ఇక స్పార్క్లర్స్లో కూడా మీరు green colour sparklers, red colour sparklers, సాదా కలర్ స్పార్క్లర్స్ అన్నీ కూడా వస్తుందండి. ఫ్యాన్సీ ఐటము ఫ్లవర్ పాట్స్లోనే జక్కాస్ అని గోల్డ్ కలర్లో వచ్చి క్రాక్లింగ్ వస్తుందండి ఫ్లవర్ పాట్స్. గంగా జమున మీకు తెలిసిన విషయమే, ఇది ఫ్లవర్ పాట్స్ వచ్చి పేలుతుంది. ఇక బడా పీకాకు, తర్వాత హాట్ స్పాట్ అని ten into ten shots flower పాట్స్లో two varieties ఉన్నాయి. మళ్ళీ డిస్కో పార్టీని పేపర్ వస్తాయి షార్ట్స్ ఇవి. ఇక బాంబులు, రాకెట్లు అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఇక సిక్స్ ఇంచ్ కామెట్స్లోనే పెద్ద కామెట్స్ వస్తుంది, టూ పీసెస్ వచ్చేది. రింగ్ కేపు, ఇంకా పెన్సిల్ టైప్లోనే ఇది వస్తుందండి. ఇక కలర్ స్మోకు, కామెట్స్, ఇక లా లడీస్ వస్తుందండి. ఇక పాండ్యను roll roll cap plus snake tablets లార్ వస్తుందండి. ఇవన్నీ కూడా చాలా వెరైటీస్ ఉంటుంది. ట్వంటీ ఎయిట్ జాయింట్ కూడా మీకు చాలా చక్కగా ఉంటుంది, మంచి సౌండ్ కూడా వస్తుందండి. ఇంకా లడీస్ అన్నీ కూడా వస్తుంది. ఇక కామెట్స్లో కూడా ఫోర్ ఇంచ్ కామెట్స్ ఉన్నాయండి. ఇంకా చాలా వెరైటీస్ వస్తుంది ఈ విధంగా. మీకు స్టాండర్డ్లో మీకు ఆల్ టైప్స్ అన్ని అన్ని వెరైటీలు దొరుకుతుందండి స్టాండర్డ్లో. ఇప్పుడు చూడండి రెయిన్బో ఫాగ్ అని, ప్లస్ స్వస్తిక్ వీల్ అని స్టాండర్డ్లోనే. అంతేకాదు చాలా అన్ని వెరైటీస్ ఉన్నాయండి, ఫ్యాన్సీ ఐటమ్స్ ప్రతిదీ ఉన్నాయి. ప్లస్ అలాగే సిక్స్ ఇంచ్ డీలక్స్ లక్ష్మీలు కూడా ఉన్నాయండి మా దగ్గర. ఇంకా చాలా వెరైటీస్ వస్తుంది స్టాండర్డ్లో, మీకు ప్రతి ఐటెం దొరుకుతుంది మా దగ్గర. గురుస్వామిలో ఫోర్ ఇంచ్ కామెట్స్ అండి. మరి ఇది అట్లే గొడుగులాగా కిందికి దిగుతుంది. దానిలో స్పార్క్స్ వచ్చి గోల్డెన్ కలర్ స్పార్క్స్ వచ్చి చాలా అందంగా కూడా ఉంటుంది, చాలా హైట్ కూడా వెళ్తుంది. ఈ ఫంక్షన్ సింగిల్ పీస్ అయినా చాలా చాలా అందంగా ఉంటుంది మీకు. ఇట్లాంటివి చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర గురుస్వామి. ప్లస్ స్టాండర్డ్లో కూడా మీకు అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ దొరుకుతుంది. మీకు ఇంతే కాదు, ఈ అన్నిటి మీద మీకు అప్ టు నైంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్లు కూడా ఉంటుందండి. So please visit. మన దగ్గర లక్ష్మీలోనే చాలా వెరైటీస్ ఉంటుంది. గోల్డ్ లక్ష్మి, పిట్ట, బాహుబలి, మెగా గోల్డ్ లక్ష్మి వస్తుంది. ప్లస్ సుతిల్ బాంబుల్లో కూడా నాజీ బాంబు అని, క్లాసిక్ బాంబు అని, ప్లస్ చాలా వెరైటీస్ వస్తాయి. డిజిటల్ బాంబు అయితే ఇంకా మూడు వెరైటీస్ ఉన్నాయండి. ఇక ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయి. షార్ట్స్ అన్నీ కూడా మీకు సెవెన్ షార్ట్స్ నుంచి up to six six zero two shots వరకు వస్తుందండి. ఇక ఫ్లవర్ పాట్స్, చక్రాలు ఇవన్నీ కూడా వెరైటీస్. ఫ్లవర్ పాట్స్లోనే ఒక్కొక్క ఐటెంలో మూడు మూడు వెరైటీస్ వస్తుందండి. ఇక కాకరొత్తుల్లో కూడా మీకు ఆల్ టైప్స్ కాకరొత్తులు వస్తాయి. గ్రీను, రెడ్, మల్టీ కలర్స్ ఈ విధంగా చాలా చాలా వస్తుంది. ఫ్యాన్సీల్లో బడా peacock, Ganga Jamuna, voltage, high voltage, disco part, ఇక రాకెట్లు, బాంబులు ఇవన్నీ కూడా మీకు వస్తున్నాయి.
ఫ్లవర్ కలర్ స్మోకు, ఈ two inch comets, three inch comets, ఇలా చాలా చాలా టాపులు వస్తుంది మీకు. అంతేకాకుండా గిఫ్ట్ బాక్సుల్లో మన దగ్గర ప్రత్యేకంగా పదహారు ఐటమ్స్ నుంచి వంద ఐటమ్స్ వరకు గిఫ్ట్ బాక్సులు, all types of gift boxes దొర దొరుకుతుందండి. ఇంకా ఇదే కాక ఫ్యాన్ కేక్ మీకు అందరికి తెలిసిందే, చాలా అద్భుతమైన వెరైటీ. మీరు జనవరి ఫస్ట్ ఇట్లా ఫంక్షన్స్కు, ఇట్లా ఇంపార్టెంట్ ఫంక్షన్స్ కూడా వాడుకోవచ్చండి. డియర్ కస్టమర్స్, ఇప్పుడు మీకు ఇందాక చూపించిన ఐటమ్స్లో ఏది నచ్చినా మీరు డైరెక్ట్గా మా షోరూమ్ విజిట్ చేయొచ్చు. మా షోరూమ్ అడ్రస్లు six zero four pillar number Miyapur మరియు హెచ్పి పెట్రోల్ బంకు దగ్గర ఇంద్రేశం. ఈ రెండు స్టోర్స్లో మీరు ఏదైనా సందర్శించండి. మీకు కావాల్సిన ఐటమ్స్ తీసుకెళ్ళండి. మీ దీపావళిని ఎంజాయ్ చేయండి.